దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 81 10వ వచనాన్ని ధ్యానిద్దాం. ఐగుప్తీయుల దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు నాకు యెహోవాను నేనే. నీ నోరు బాగుగా తెరుము, నేను దాన్ని నింపెదను. దేవునికి మహిమ కలుగుగాక. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీయులను ఐగుప్తు దేశం నుండి గొప్ప అద్భుతముల చేత, మహత్కార్యముల చేత, సూచక్రియల చేత దేవుడు ఇజ్రాయేలును విడిపించి ఐగుప్తు దేశం నుండి ఆయన వారిని బయటికి కనాను దేశానికి తీసుకుని వచ్చినాడు. అయితే వారితో దేవుడు ఏమంటుండంటే, నీ నోరు బాగుగా తెరుము, దానిని నింపెదను. నిజముగా దేవుడు మనము మాట్లాడవలసిన మాటల్ని మనకు చక్కటి ఆలోచనతో మన నోటిని ఆయన నింపుతాడని వాక్యంలో మనం చూస్తున్నాం. దీవెనలు ఆశీర్వాదములతో దేవుడు మన నోటిని నింపుతాడు. దేవుని బిడ్డలారా, శాపముతో సనుగుతో దేవుడు నింపడు, కానీ దీవెన ఆశీర్వాదముతో దేవుడు నోటిని నింపుతాడు. దీవెన ఆశీర్వాదములు పలుకుతున్నప్పుడు దేవుని బిడ్డలారా, ఆ దీవెన ఆశీర్వాదములు కలుగుతాయి. కాబట్టి దేవుడు నోటిని నింపినప్పుడు అది ఆశీర్వాదము. ఒకవేళ మన నోటిలో సనుగులు, సంశయములు, అవిశ్వాసము ఉంటే మనము దీవింపబడము. మన నోటిలో దీవెన ఆశీర్వాదం ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అంతేకాకుండా మనం మాట్లాడినప్పుడు ఏం మాట్లాడవలెనో ఆ సమయంలో అది అనుగ్రహింపబడునని యేసు ప్రభు కూడా తన శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఏం మాట్లాడాలి అని మనం బాధపడొద్దు. ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం మాట్లాడవలనో ఆ మాటల్ని మన నోటిలో ఉంచుతాడు. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.